హలో, నమస్తే అందరికీ. Welcome to Nammuravisheshagalu. ఈరోజు మనము శక్తివంతమైన ఎరువుని ఎలా తయారు చేసుకోవాలని ఒక ఏపీఎంఎస్ సంస్థ నుంచి మేము ట్రైనింగ్ వచ్చినాము. అందులో భాగంగా మాకు మన సారు ఈరోజు శక్తివంతమైన ఎరువును ఎలా తయారు చేసుకోవాలని ఒక బ్రీఫ్లీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. మనం దాన్ని చూసుకొని ఈ వీడియోలో ఫుల్ అది ఎట్లా చేయాలి అని ఉంటుంది. అది చూసుకొని మనము కూడా అదే విధంగా తయారు చేసుకుందాం.
ఓకే, నమస్తే అందరికీ. ఇప్పుడు మనము శక్తివంతమైనటువంటి ఎరువును తయారు చేసేకి ఇక్కడికి అందరూ వచ్చినాము. సో శక్తివంతమైనటువంటి ఎరువు తయారు చేయాలన్నప్పుడు మనకి ఒక 300 కేజీలు బాగా మంచి దిబ్బ ఎరువు, జల్లెడ పట్టినటువంటి ఎరువు కావాలి. సో ఇక్కడ ఎరువు ఉన్నది, అవునా? సో రెండోది దాంతోపాటు బెల్లం కావాలా, శనగపిండి కావాలా, గంజు కావాలా, పేడ కావాలా, నీళ్లు కావాలి, కానుగ పిండి, వేప పిండి, ఆముదం పిండి, బూడిద కూడా కావాలా. బూడిద బ్యాగ్ కూడా ఎక్కడ ఉంది?
ఇక ఆడు.
సో ఇవన్నీ దీంట్లో కలపాలి. సో కలిపినప్పుడు కూడా ఎట్లా ఉండాలంటే తడి పొడిగా ఉండాలి. చాలా లూజ్ లూజ్ లూజ్గా కాకూడదు, అట్లా అని చెప్పేసి చాలా గట్టిగా కాకూడదు. సో దీన్ని ఒక కుదురు కట్టుకుందాము, అవునా? సో ఎవరు బిగుతారు, మీరు బిగుతారా? కుదురు చేసి. సో ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చి శక్తివంతమైనటువంటి ఎరువు దిబ్బను తయారు చేసినాము. సో ఈ శక్తివంతమైనటువంటి ఎరువు దిబ్బ తయారు చేయాలనుకున్నప్పుడు మనకి ఒక దిబ్బ ఎరువు 300 కేజీలు బాగా కుళ్ళిండే ఎరువు జల్లెడ పెట్టుకొని తీసుకోవాలి. ఆ 300 కేజీల ఎరువుకి ఇంకా అదనంగా మనము జీవామృతంకి వేసేటువంటి మెటీరియల్ అంతా కూడా ఒక 50 లీటర్లకి వేసేంత మెటీరియల్ అంతా కూడా దీంట్లోకి వేయాలి. అంటే ఒక 10 కేజీలు పేడ, ఒక 10 కేజీలు ఆవు గంజు, నాటి ఆవు పేడ, నాటి ఆవు గంజు, తర్వాత ఒక 2 కేజీలు శనగపిండి, ఒక 2 కేజీలు బెల్లము, కొంచెం పుట్టమన్ను తీసుకొచ్చి అన్నీ మిక్స్ చేసి ఇందులోకి వేయాలి. వేసిన తర్వాత ఇదే దాంట్లో ఇదే మిశ్రమానికి ఇంకా మనం అదనంగా చెక్కలు ఉంటాయి కదా మనకి, గాను చెక్కలు, శనక్కాయ చెక్క వేయచ్చు, శనక్కాయ చెక్క వేయాలి. తర్వాత కానుగ పిండి, వేపపిండి, దాని తర్వాత ఆముదం పిండి, బూడిద అన్నీ కలిపి ఒక 60-70 లీటర్ల నీళ్లు వేసి బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత మనకి ఒక 15 రోజులకు తయారవుతుంది. ఇది నీళ్ళు ఎందుకంటే ఎట్లా పెట్టామంటే నీళ్ళంతా ఎరువు అంతా పీల్చుకోవాలి. ఇప్పుడే వేస్తే నీళ్ళన్నీ కారిపోతాయి, సారం అంతా బయటకు పోతుంది. ఈ ఎరువును మనము కాయగూర చెట్లకు గిన పెట్టుకున్నామంటే కన్నా చాలా ఉపయోగం ఉంటుంది. ఇందులో ఈ ఎరువు 15 రోజులకు తయారవుతుంది. ఇందులో చాలా సూక్ష్మజీవులు తయారవుతాయి. మనము సేంద్రియ వ్యవసాయం చేసేవాళ్ళు, బయోడైనమిక్ వ్యవసాయం చేసేవాళ్ళు, పర్మాకల్చర్ చేసేవాళ్ళు, ఎవరైతే రసాయనిక వ్యవసాయం చేయకోకుండా ఉంటారో అలాంటి వారికి భూమి సారము తొందరగా పెరుగుతుంది. ఇది చెట్టుకు కూడా కావాల్సినటువంటి పోషకాలని అధిక సంఖ్యలో ఇస్తుంది అనమాట ఇది. సో అందుకోసమే దీన్ని శక్తివంతమైనటువంటి ఎరువు అని చెప్తున్నాము. సో ఇది మనము ఒక చెట్టుకి 100 నుంచి 150 గ్రాములు, అంటే కాయగూర చెట్లకైతే పూత దశలో ఉన్నప్పుడు, తర్వాత పిండి అయిన తర్వాత కాయ లావై పక్వానికి వచ్చినప్పుడు చెట్టుకి ఇస్తే కనుక చెట్టుకి మంచి సారం దొరుకుతుంది. మనకు నాణ్యత ఉండేటువంటి పంట చేతికి వస్తుంది. పంట దిగుబడి కూడా పెరుగుతుంది. ధన్యవాదాలు.
శక్తివంతమైన ఎరువుని మనం ఎలా తయారు చేసుకోవాలని, దానికి ఏమేం కావాలని ఇప్పుడు ఇక్కడ చూపిస్తారు. అది చూసి తయారు చేసుకుందాం.
తెలిసినటువన్నీ కూడా దీంట్లోకి వేసేసేయాలి. కుప్పు పెద్ద బాగా కలపాకు కలపాకు వేసేది.
వేపపిండి.
వేపపిండి
వేపపిండి 10 కేజీల?
వేపపిండి
10 కేజీలు.
10 కేజీలు వేపపిండి.
తిన్నాము, అది కానుక. ఆ బకెట్ ఇట్లే పంపించండి, నీళ్ళు కావాలి మాకు.
నీళ్ళు పెట్టండి, నీళ్ళు. అది కొలాయి తింటే పోయి చెప్తా.
అది బూడిద, కట్టెల బూడిద.
దాంట్లో.
మధ్యలో పోసేసుకో, పర్వాలేదు. మళ్ళీ తిరుపతి.
నీళ్ళు ఎక్కువ నిండుకుంటే కలమని పిసికే పరిస్థితి పిసికే
అదే నీళ్ళు ఇట్లా పోసేసుకో.
నీళ్ళు దీంట్లో పంచుకో.
నీళ్ళు తిరుగుతుంది.
దాని మీద కొంత.